ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన కేసులు త్వరితగతిన పరిష్కరించాలని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ, ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. పోలీసులు ఈ కేసుల విషయాల్లో చురుగ్గా వ్యవహరించాలన్నారు. తప్పుదోవ పట్టిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. వారికి న్యాయం చేకూరే విధంగా యంత్రాంగం కృషి చేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీలకు శ్మశానాల సమస్యను తీర్చడానికి కొంత భూమిని కొనుగోలు చేసి నిర్మిస్తామన్నారు. గిరిజన తండాలకు విద్యుత్ సౌకర్యం కల్పిస్తామని మంత్రి పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోస్టులన్నిటి కూడా మేము చెప్పాము మేనిఫెస్టోలో, మేము తప్పకుండా మేము భర్తీ చేస్తాం, సమయం పడుతుంది, పూర్తి చేస్తాను. నా రిప్రజెంటేటివ్ తీసుకుంటే వాటి నీడ్ బేస్డ్గా వాళ్ళకి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది. కొన్ని సమస్యలు చెంచుగూడాల ప్రాంతాల్లో విద్యుత్ సమస్యలను కూడా సభ్యులు తెలియజేయడం జరిగింది. ఆ సమస్యల బిల్స్ విషయంలో అది 2-3 నెలలకు సంబంధించి ఉమ్మడిగా ఒకటే బిల్లు రావటం, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారనేది తెలియజేశారు. దాన్ని సంబంధిత శాఖ అధికారుల ద్వారా వెరిఫికేషన్ చేయించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చెంచుగూడాలలో కూడా మేము మొట్టమొదటిసారిగా విద్యుత్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో విద్యుత్ శాఖ మంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. పాలుట్ల ప్రాంతంలో కూడా మేము విద్యుత్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.